Hi everyone, welcome to my channel. ఈరోజు టేస్టీగా చేసుకునే స్నాక్ రెసిపీ చాలా రుచికరంగా ఉండి ఈ స్నాక్ మనం తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. హెల్దీ అండ్ టేస్టీగా చేసుకునే ఈ స్నాక్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా గిన్నెలో రెండు మీడియం సైజు ఆలుని ఉడికించుకొని ఇలా మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఒక క్యారెట్ తురిమి తీసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, తురుముకున్న అల్లం వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, వీటన్నిటిని మెత్తగా మెదుపుకున్న ఆలూలో వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, one teaspoon chilli flakes, half teaspoon ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం బియ్యం పిండి వేసుకోవాలండి. బైండింగ్ కోసం కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు చేతులకి కొంచెం ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టుకొని ఆలు మిశ్రమాన్ని కొంచెం తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసుకొని టిక్కీలు ఎలా చేసుకుంటామో అలా రెడీ చేసుకోవాలండి. టిక్కీలాగా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో టూ టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. One teaspoon chilli flakes వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకొని పిండిని కలుపుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి పిండిని. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత
టిక్కీలను తీసుకొని పిండిలో ముంచి నూనె వేడి చేసుకొని నూనెలో వేసుకోవాలండి.
చూడండి, ఒకవైపు మంచిగా ఫ్రై చేసుకున్నాక ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇలా రెండో వైపు తిప్పుకొని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకున్నాక ఆయిల్లో నుంచి తీసుకోవాలి. వీటిని మనం వేడివేడిగా ఎలాంటి చట్నీ లేకున్నా కమ్మగా తినేయచ్చు. లేదా పక్కన టమాటా సాస్ పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇన్స్టెంట్ ఈవినింగ్ స్నాక్ వేడివేడిగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.